ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఈ మానవ జీవితంలో ఎవరు సుఖంగా చివరి వరకు జీవించటానికి అవకాశం ఉంటుంది, ఎవరు మనశ్శాంతితో చివరి వరకు జీవించే అవకాశం ఉంటుంది, ఎవరు ధైర్యంగా చివరి వరకు జీవించటానికి అవకాశం ఉంటుంది. సుఖంగా జీవించాలి చివరి వరకు, మనశ్శాంతితో జీవించాలి చివరి వరకు, ధైర్యంగా జీవించాలి చివరి వరకు. ఎవరైనా కోరుకునేది ఇదే. ఎవరినైనా అడగండి, మేము కొంతకాలం వరకే సుఖంగా జీవించాలి, కొంతకాలం వరకే శాంతితో జీవించాలి, కొంతకాలం వరకే ధైర్యంగా జీవించాలి అని ఎవరు చెప్పరు. చివరి వరకు ఈ మూడు ఉండాలని కోరుకుంటారు. మరి అలా మూడు ఉండడానికి మనము ఏం చేస్తే, ఎలా జీవించటం అలవాటు చేసుకుంటే శాంతి, సుఖం, ధైర్యం ఈ మూడు మన చెంత ఉండి మనకు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇస్తాయో అవి కూడా తెలుసుకుని మొదటి నుంచే ఎవరైతే వాటిని సాధన చేస్తారో, ఎవరైతే ఆచరిస్తారో వారు మాత్రమే చివరి వరకు ఆ మూడు లక్షణాలను సంపాదించుకోగలుగుతారు. ఎవరు, ఏమిటి అంటే, ఈ భూమిని కర్మభూమి అని మనం వింటూ ఉంటాం. అంటే దాని అర్థం ఏంటి? పని చేస్తే కానీ జీవించడానికి అవకాశం లేని ప్రదేశం. ఎవరైనా సరే పని చేస్తేనే బ్రతుకుతారు, లేకపోతే బ్రతకరు. అదేమిటండి, మా నాన్నగారు పెద్ద కోటీశ్వరుడు, నాకు ఏ పని చెయ్యక్కర్లేదు, చుట్టూ ఓ పది మంది పని మనుషులు ఉంటారు, వాళ్ళు చేసి పెడతారు అనేవాళ్ళు ఉన్నారు. దానికి కూడా మనం సమాధానం చెప్పాలి కదా. నిజమే, పది మంది మనుషులు ఉంటారు, కానీ నీ పనులైనా నువ్వు చేసుకోవాల్సిందే, నీ స్నానం నువ్వు చేయాల్సిందే, నీ ముఖం నువ్వు కడుక్కోవాల్సిందే.
నీ బట్టలు నువ్వే వేసుకోవాలి, వేసుకున్న బట్టలు నువ్వే తీయాలి. ఇంకా చెప్పాలంటే ఇవి తప్పనిసరిగా చేసే పనులు. ఇవి కూడా నేను వేరే వారితో చేయించుకోగలనంటే అది నీ కర్మ, అంతకంటే ఏం చెప్పలేవు. నీ తిండి నువ్వే తినాలి. ఇక్కడే మరొక విషయం ఏంటంటే, నాకు డబ్బులున్నాయి, మా తల్లిదండ్రులు సంపాదించి పెట్టారు, నేను ఏ పని చేయకపోయినా జరిగిపోతుంది అని నువ్వు పని చేయకుండా ఉంటే మిత్రమా, నువ్వు తిన్న తిండి అరగదు సుమా. నువ్వు కదలకుండా కూర్చుంటే తిండి అరుగుద్దా? అరగదు. అలా సుఖంగా సంపద ఉంది కదా అని చెప్పి తిండి మాత్రం తింటూ ఏ పని చేయకుండా ఉన్నవాళ్ళు తాము పడుకునే మంచానికి సరిపోయేంత శరీరాన్ని పెంచి కదలడానికి కూడా పనికి రాకుండా ఒక గుణ ఏనుగులాగా తయారైపోయి ఆ తర్వాత జీవితం అంతా దుర్భరమైపోయి మానసికంగా శారీరకంగా నశించిపోవడమే ఉంటుంది తప్ప అందులో అదొక జీవితము కాదు, ఆ జీవితంలో ఎటువంటి ఆనందం లేదు. కాబట్టి నువ్వు ఎంత ఎక్కువ పని చేయగలిగితే అంత సుఖంగా ఉంటావు అనేది గుర్తుపెట్టుకో. కర్మభూమి అంటే అదే. ఒక రైతుకున్నంత ఆరోగ్యం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఉండదు, ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఉండదు, మనందరికీ తెలుసు. కాబట్టి పని అనేది ఖచ్చితంగా చేస్తేనే సుఖంగా ఆరోగ్యంగా బ్రతికే అవకాశం ఉంది. ఎంత వీలైతే అంత నీ శరీరం చేయగలిగినంత, నువ్వు చేయగలిగినంత పనులు నీ శరీరానికి ఆరోగ్యం కా ఉండాలంటే ఎంత పని చేస్తే ఆరోగ్యంగా ఉంటుందో ఆ పనులు కూడా కనీసం నువ్వు గుర్తించి చేసుకోగలిగితే సుఖంగా ఉంటావు. డబ్బులు ఉన్నాయి కదా, మనుషులు ఉన్నారు కదా చేసేవాళ్ళు అని చెప్పి కదలకుండా మెదలకుండా ఉంటే ఇంతకు ముందు చెప్పినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. అది ఒక కొంతకాలం సుఖాన్ని ఇచ్చి శాశ్వత కాలం నీకు అనారోగ్యాన్ని, దుఃఖాన్ని, బాధని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ కర్మభూమిలో తగినంతగా పనిచేసేవాడే అన్ని విధాలా సుఖంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అది కర్మభూమి అంటే అర్థం. పనిచేసి బతుకు. డబ్బులున్నాయి కదా, కోటీశ్వరుని కదా అని పని చేయకుండా ఉంటే ఇక్కడ బ్రతకడానికి అవకాశం లేదు.
అనారోగ్యంతో చచ్చిపోతావు. అందుకనే శిరిడీ సాయిబాబా వారి జీవితాన్ని పరిశీలించినప్పుడు వారు నిరంతరం కూడా శ్రమ చేశారు. వారికి కావలసినంతమంది శిష్యులు ఉన్నారు. కానీ వారు ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడలేదు. తన పనులు తానే స్వయంగా చేసుకునేవారు. ఆ మసీదుని శుభ్రం చేసుకునే దగ్గర నుంచి మొదటి దశలో చాలా వరకు తర్వాత కూడా ఎవరన్నా చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఆయన ఎవరిని మసీదు చిమ్మండి అని చెప్పలేదు. వాళ్ళకై వాళ్ళు బాబా సేవ కింద భావించి చిమ్మితే చిమ్మారేమో కానీ ఆయనే చిమ్ముకునేవాడు, ఆయనే పొయ్యి వెలిగించుకునేవాడు. సచ్చరిత్ర ఆధారితంగా చెప్పుకుంటే అన్న దానం చెయ్యాలనుకున్నప్పుడు బజారుకి వెళ్ళి దినుసులన్నీ స్వయంగా కొనుక్కొని వచ్చి ఆయనే విసిరి రుబ్బి వంట స్వయంగా చేసి అందరికీ పెట్టేవాడు. తన యొక్క కఫని చినిగిపోతే తానే కుట్టుకునేవాడు. ఏమండి, బాబాకు కుట్టడానికి ఈ సేవలు చేయడానికి మనుషులు లేరా? మరి ఎందుకు అన్నీ ఆయనే చేసుకున్నాడు? మన పనులు మనం చేసుకోవడంలో ఉన్నటువంటి సుఖమేమిటో, మన పనులు మనమే చేస్ ఎందుకు చేసుకోవాలో మనకు నేర్పించటానికి ఆయన అవన్నీ ఆచరించి చూపాడు. ఎంతమంది మీ ఇళ్ళల్లో మన పనులు మనం చేసుకుంటున్నాం? అదేదో సినిమాలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో మహేష్ బాబు వాళ్ళ అమ్మగారు టీ గ్లాస్ తెచ్చాక టేబుల్ మీద పెడితే ఇలా ఇలా చప్పట్టు కొట్టి ఇలా రమ్మంటాడు. అలా జీవిస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దురదృష్టం ఏంటంటే సాయితత్వాన్ని బాగా ఆకలింపు చేసుకుని సాయితత్వాన్ని బ్రహ్మాండంగా ప్రవచనాలు చెప్పేవాళ్ళు కూడా ఇంట్లో తమ ప్రతి పనికి కూడా తమ ధర్మపత్ని మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందులో నేను కూడా కొంత పర్సెంట్ ఉండవచ్చు. నేనేదో దాన్ని పూర్తిగా దాటేశానని చెప్పట్లేదు, కానీ అది కరెక్ట్ కాదు సుమా. కనీసం దప్పిక వేస్తే నీ నీళ్ళు నువ్వు తెచ్చుకునే ప్రయత్నం చేసుకో. అలాగే ఏవైనా ఇంట్లో ఉండే చిన్న చిన్న పనులు నీకు సంబంధించినవి ఉన్నప్పుడు నువ్వే వాటిని చేసుకునే ప్రయత్నం చేసుకో.
ఇంకా చెప్పాలంటే అలవాట్లేవీ లేకుండా జీవించటం నేర్చుకోవాలి. బాబాగారు మనకు చూపించారు, ఆయనకి ఏ అలవాటు లేదు, ఏ ఇష్టాలు లేవు. అలవాట్లు దేంట్లోంచి వస్తాయి? ఇష్టాల్లోంచి వస్తాయి. నాకు టీ ఇష్టం, నాకు కాఫీ ఇష్టం, నాకు వేడి నీళ్ళే ఇష్టం, నాకు ఏసీ ఇష్టం, కదలకుండా కూర్చోవడం ఇష్టం, ఇంకా రకరకాల చెప్పడం రాదనుకున్నా. ఈ ఇష్టాలు ఉంటాయి. అలాగే తినడాలు, ఫలానిది స్వీట్ అంటే చాలా ఇష్టం, హాట్ అంటే చాలా ఇష్టం. షుగర్ ఉన్నా సరే ఆ ఇష్టమే స్వీట్ తినేలా చేస్తుంది, జబ్బును పెంచేలా చేస్తుంది. ఆ ఇష్టం కాస్త కష్టాలు తెచ్చే స్థాయికి తీసుకెళ్ళింది. అందుకని ఈ ఇష్టాలను కూడా ఎంత ఎక్కువ వీలైతే అంత తగ్గించుకోగలిగితే, అలవాట్లు అనేవి ఎంత వీలైతే అంత లేకుండా జీవితాన్ని మలుచుకోగలిగితే మన జీవితం సుఖమయం. దానివల్ల ఏమవుతుంది? ఇష్టం అనేది లేకుండా జీవించిన వాడికి కష్టం అనేది వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇష్టం తీరనప్పుడే కష్టం వస్తుంది మనసుకి. ఇష్టాలు ఏర్పడ్డ తర్వాత వాటిని వదులుకోవడం ఇష్టపడక, ఆ ఇష్టాలు తీరనప్పుడు పక్కన వాళ్ళ మీద కోపం, అసహనం, మనస్సుకు అశాంతి, తలనొప్పి, ఇంక ఎన్ని నొప్పులు ఎన్ని బాధలు. మనస్ఫూర్తిగా పక్క వాళ్ళతో మాట్లాడలేము, మనస్ఫూర్తిగా సచ్చరిత్ర చదవలేము, మనస్ఫూర్తిగా సత్సంగాలు చెప్పలేము, మనస్ఫూర్తిగా ఏమీ చేయలేము. ఆ కోరిక మనసులో తీరనంత కాలం మన పరిస్థితి అలా ఉంటుంది. కాబట్టి ఇష్టాలను వీలైనంతగా తగ్గించుకొని, అలవాట్లను వీలైనంతగా తగ్గించుకొని ఎవరైతే జీవించగలుగుతారో వారిని డిస్టర్బ్ చేసేవి ఏమీ ఉండవు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి నేర్చుకోవాలి. అంటే అలవాట్లనేవి లేకుండా జీవించగలగాలి. ఆకలి మనకు తెలియకుండానే వేస్తుంది, అది భగవంతుడు పెట్టింది శరీరానికి. ఆకలి వేసినప్పుడు అన్నం తిందాం, తప్పులేదు. కానీ అది కావాలి, ఇది కావాలి, పొద్దున్నే ఆరు గంటలకే టీ కావాలి, మళ్ళీ తొమ్మిది గంటలకు టీ కావాలి, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు టీ కావాలి, లేదా కాఫీ కావాలి. ఇదొక అలవాటు. మరి కొంతమందికి దురలవాట్లు, ఇది ఇంకా కొన్ని రకాల అలవాట్లు దురలవాట్లు అంటారు వాటిని. ఈ కాఫీ టీ దురలవాట్లు ఏం కాదు, కాకపోతే అలవాటు, మనని చికాకు పరిచే అలవాటు. ఇక దురలవాట్లు అవి లేకపోతే బతకలేము.
ఆ దురలవాట్లు ఉన్నవాడి పరిస్థితి ఏంటి? డబ్బుకు డబ్బు నాశనం, ఆరోగ్యానికి ఆరోగ్యం నాశనం, పరువుకు పరువు నాశనం. సర్వనాశనం అయినా సరే ఆ అలవాట్లు మాత్రం మానుకోడు. అంటే అలవాటు యొక్క ప్రమాదం చెప్తున్నాను. వాటి వల్ల వాడి జీవితం ఎలా సంక్లిష్టంగా మారిపోతుంది. డబ్బులున్నంతకాలం దురలవాట్లని కూడా వాడు ఏదో నాశనం అయిపోయినా ఓకే, కానీ డబ్బులు లేని కాలం వచ్చినప్పుడు ఆ దురలవాట్లని మానుకోలేడు. అది మనసును పట్టి పీడిస్తూ ఉంటుంది. దానికోసం చివరికి ఎంత దుర్మార్గానికైనా తెగిస్తాడు. భార్యను కొడతాడు, వీలైతే దొంగతనం చేస్తాడు, లేదా ఇంట్లో ఉన్న వస్తువులు అమ్ముతాడు. ఇలా ఎంతకైనా తెగిస్తారు దురలవాట్లకు బానిసలైన వాళ్ళు. కాబట్టి అలవాట్లను లేకుండా ఎవరైతే చేసుకుంటారో వారి జీవితం శాశ్వత సుఖప్రదం. కానీ నీ భవిష్యత్తు జీవితం బాగుండాలంటే ఈ అలవాట్లకు దూరంగా ఉండడం నేర్చుకో మిత్రమా. వృద్ధాప్యంలో, అనారోగ్య సమయంలో ఈ అలవాట్లు నిన్ను చాలా ఇంకా ఇంకా కృంగతీస్తాయి. అనారోగ్యం వచ్చినప్పుడు నీకేదైతే ఇష్టమో అలవాటు దాన్ని మానేయమంటాడు డాక్టర్. అది మానేయడానికి నీ మనసు ఒప్పదుకు, ఎందుకని అలవాటు పడిపోయింది. అలవాటు అనేది చాలా పెద్ద ప్రమాదం ప్రతి జీవికి, ప్రతి మనిషికి. కాబట్టి అనారోగ్యం వచ్చినప్పుడు వృద్ధాప్యంలో, ముసలితనంలో చాదస్తం వస్తుంది కదా, చేతగానితనం కూడా వస్తుందిగా, శరీరం బలహీనం అయిపోతుంది, పనులు చేసుకోలేము, అలవాట్లు మాత్రం ఉండిపోయినాయి. నీతో పాటు నీ ధర్మపత్ని కూడా ముసలైపోయింది. నీకంటే ఆమె ఇంకా శరీరాన్ని అరగదీసి అరగదీసి ఎప్పుడు విశ్రాంతి దొరుకుతుందా అని చూసే స్థితికి ఆమె వచ్చి ఉంటుంది. కానీ మొదటి నుంచి ఆమెతో చేయించుకోవటం అలవాటు పడ్డవాడివి చచ్చే వరకు కూడా ఆమె చెయ్యాలి అనే కాన్సెప్ట్ మీదనే నువ్వు బతుకుతుంటావు. ఆమె యొక్క ఆరోగ్య స్థితి అవన్నీ ఏం ఆలోచించవు. కాబట్టి నీ వృద్ధాప్యంలో కూడా నువ్వు కదలలేని స్థితిలో కూడా నీ అలవాట్లను మాత్రం నువ్వు మార్చుకోలేకపోవడం వల్ల ఆ అలవాట్లను తీర్చుకోవాలనే ప్రయత్నంలో నీ ధర్మపత్నిని విపరీతంగా వేధిస్తావు, సాధిస్తావు. ఎందుకని ఆమె చేయలేని స్థితిలో ఉంటుంది. నీలాగే ఆమె మనిషి కదా. ఆ చేయలేని స్థితిలో ఉన్న ఆమె నీ అలవాట్లను తీర్చలేకపోవడం వల్ల, వయసులో ఉన్నప్పుడు చేసినట్టుగా చేయలేకపోవడం వల్ల నీకు ఆమె మీద విపరీతమైన కోపం వస్తుంది.
వయసులో ఉన్నప్పుడు ఉన్న ప్రేమ పూర్తిగా తగ్గిపోతుంది. కారణం, శారీరకంగా బలహీనపడ్డావు, నీ కోరికలేం తీరట్లేదు, నీ అలవాట్లు తీరట్లేదు, ఆమె ఇంతకు ముందలా సేవలు చేయలేకపోతుంది. ఇంకా మిగిలేదేంటి? అశాంతి, కోపం. కోప్పడితే ఎవరు పడతారు? ఒక్క కట్టుకున్నామే తప్ప. మిగతా వాళ్ళ మీద ఎవరు కోప్పడ్డా, ఎవరి మీద కోప్పడ్డా బయటికి గెంటేస్తారు. కాబట్టి ఆమె మీద జీవితాంతం నీకు సేవ చేసిన, నీ అడుగులకు మడుగులొత్తుతూ నీకు సర్వస్వం సమర్పించి ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నీకు సేవ చేసినటువంటి ఆ ఇల్లాలు సేవ చేయలేని స్థితికి వచ్చినప్పుడు ఆమె మీద జాలి చూపించాల్సింది పోయి, ప్రేమ చూపించాల్సింది పోయి, నీ అలవాట్లకు బానిసై అవి తీరట్లేదనే కక్షతో నువ్వు ఆమె మీద ఎగిరెగిరి పడతావు. లేదంటే ఇంట్లో ఇద్దరు మనుషులు పెట్టుకుంటాం, ఎవరు పెట్టుకోవట్లే, డబ్బులున్న వాళ్ళు కూడా పెట్టుకోవట్లే. ఎందుకని? మళ్ళీ అక్కడ ఇంకొక అలవాటు ఉంటుంది, పని మనుషులు పెట్టుకుంటే డబ్బులు అయిపోతాయి. ఒకవేళ డబ్బులు అయిపోయినా పర్లేదని పెట్టుకుంటే ఆ పని మనిషికి మనసు మనకు బాండింగ్ కుదరక, అడ్జస్ట్ కాక వాళ్ళ ప్రవర్తనలు మనకు నాలుగు రోజులకు తీసేయాల్సి వస్తుంది. చివరికి మళ్ళీ మిగిలేది ఎవరంటే మనమే, భార్యాభర్త. కాబట్టి ముసలితనం వచ్చేలోగానే మిత్రులారా, మీ అలవాట్లను వీలైనంతగా పూర్తిగా మానుకోండి. ఏది ఉంటే దానితో సర్దుకోవడం, ఏదైనా లేకపోతే ఓకే పర్వాలేదు, మా గురుగారు బాబాగారే ఏమీ లేకుండా జీవించారు, నేనెంత అనేది మనం కాస్త వయసు ఉండగానే సాధన చేసి నేర్చుకోగలగాలి. నేను చూసిన ఒక ఇద్దరు వృద్ధ దంపతులు, పాపం ఆయన గతంలో బాగా గొప్పగా జీవించాడు. రోజు ఖద్దరు చొక్కా, ఖద్దరు పంచ వేసుకొని టిప్ టాప్గా తయారై బయటికి వెళ్ళేవాడు. అప్పట్లో ఆయనకు అలా జరిగింది. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది, పని మనుషులు ఎవరు దొరకట్లేదు, అన్ని పనులు భార్య చేయాలి, భార్య అనారోగ్యానికి గురైపోయింది, ఆమె ఏం చేయలేకపోతుంది. కానీ ఈయన అలవాట్లు మానుకోలేడు. ఆ తెల్ల వస్త్రాలే వెయ్యాలి, వాటికి మళ్ళీ గంజి పెట్టాలి, గంజి పెట్టి ఇస్త్రీ చేయాలి, ఆ తర్వాతే వెయ్యాలి. ఊర్లో ఇస్త్రీ చేసేవాళ్ళు కూడా దొరకట్లేదు. కారణం ఏంటి? మళ్ళీ దానికి గంజి పెట్టి ఇవన్నీ చేయడానికి టైం లేదు వాళ్ళకి, చేయట్లేదు.
చివరికి ఆయన తన అలవాట్లు మార్చుకోలేక నెలకొకసారి అవి చేయగలిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకొని తీసుకుని ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో పనులు చేసుకోలేక ఆ తల్లి ఇబ్బంది పడుతుంది, ఆయన అలవాట్లు మార్చుకోలేక ఆయన ఇబ్బంది పడుతున్నాడు. ఇవి ఒక రకమైన అలవాట్లు. టీ కాఫీలు ఒక రకమైన అలవాట్లు. మంచి ఆహారం తినాలనేది ఒక రకమైన అలవాట్లు. ఇలా అలవాట్లను పెంచుకుంటూ పోతే జీవితం నరకమైపోతుంది. అలవాట్లను తగ్గించుకుంటూ వెళ్తే, ఒక అవధూతలాగా జీవించగలిగితే, ఏది ఉంటే అది కట్టుకొని బయటికి వెళ్ళగలగడం, ఏది ఉంటే అది తిని ఆనందించగలగడం, మన చిన్న చిన్న పనులన్నీ మనమే చేసుకోవడానికి అలవాటు చేసుకోవడం, భార్య అయినా సరే ఆమె మీద ఆధారపడకుండా మన పనులు మనమే చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నీళ్ళు మనమే పెట్టుకోవాలి, మనమే తోడుకోవాలి, మన బట్టలు మనమే వేసుకోవాలి, వీలైతే మన బట్టలు మనమే ఉతుక్కోవడం కూడా నేర్చుకోవాలి. ఎందుకని ఈ పనులన్నీ చేయడానికి ముసలితనంలో ఆమెకు ఓపిక లేకపోవచ్చు, ఓపిక ఉన్న ఆమె లేకుండా వెళ్ళిపోవచ్చు. అశాశ్వత జీవితాలు కదా, చచ్చేవరకు ఇద్దరం కలిసి ఉంటామని ఎవరు రాసి ఇవ్వట్లేదు కదా. ఆ తర్వాత ఒంటరిగా బ్రతకాల్సి రావచ్చు. ఆ ఒంటరితనంలో మనం ఇలా మన పనులన్నీ మనమే చేసుకోవడం, ఏ అలవాట్లు లేకుండా జీవించటం, ఆ ఒంటరితనంలో కానీ వృద్ధాప్యంలో కానీ ఎంత గొప్పగా ఉపయోగపడతాయో. నీ వృద్ధాప్యాన్ని, నీ ఒంటరితనాన్ని సెవెంటీ పర్సెంట్ అలవాట్లు లేకుండా జీవించడం మీద, నీ పనులు నువ్వే చేసుకోవడం మీద జయించవచ్చు. ఇంకా మిగిలింది థర్టీ పర్సెంట్ అది భగవంతుడిచ్చిన వృద్ధాప్యం. దాన్ని మనం ఏమీ జయించలేము, దాటుకోలేము. కానీ మానసికంగా కృషించిపోకుండా, అలవాట్లు కోరికలు తీరట్లేదనే అశాంతికి గురి కాకుండా, ఇంట్లో గొడవలు, విసుగులు, మాటలు ఇవేమీ లేకుండా జీవించటం అనేది అంతకంటే గొప్ప శాంతి ఏముంటుంది, సుఖమేముంటుంది? కాబట్టి కర్మభూమి అంటే అర్థం ఏంటంటే నీ కర్మలు నువ్వే చేసుకో, అప్పుడు సుఖంగా జీవించడానికి అవకాశం ఉంటుందని ఒక అర్థం. నువ్వు చేసుకున్న కర్మలు నువ్వే అనుభవించాలి సుమా, నువ్వు చేస్తున్న కర్మలు నీ వెనకాలే వస్తాయి సుమా. కష్టే ఫలి, చిన్న చిన్న మాటల్లో సత్యం చెప్పేశారు. ఎవడు కష్టపడతాడో వాడికి ఫలితం ఉంటుంది. ధైర్యే సాహసే లక్ష్మి, ఎవడైతే ధైర్యంతో సాహసంతో జీవిస్తాడో వాడు లక్ష్మిని పొందగలుగుతాడు, విజయాన్ని పొందగలుగుతాడు.
కనుక అలవాట్లను పూర్తిగా వదిలేసుకోగలిగితే వాడు ధన్యుడు. లేదు అరా ఒకటి అలవాటు ఉంటే ఆ అలవాటుని, ఆ కోరికని నువ్వే తీర్చుకునేలాగా, నువ్వే చేసుకునేలాగా చేసుకుంటే కొంతవరకు సుఖం. లేదు నడిచినంత వరకు నడిచింది, నడవనప్పుడు ఓకే it's all right అని చెప్పి ఆ క్షణము దాన్ని సంతోషంగా వదిలివేసే వేయగలిగినటువంటి సంకల్ప బలం, ధైర్యం ఉండాలి. కనుక ఎప్పుడూ కూడా పిల్లలు ఉన్నారనో, భార్య ఉందనో, లేదా భర్త ఉన్నాడనో, ఆడవాళ్ళు కూడా అంతే, భర్త ఉన్నాడని కాలు బయట పెట్టకుండా అన్నీ ఇంట్లోనే జరిగిపోవాలి కదలకుండా అనే అలవాటు ఉంటే రేపు ఏదైనా జరిగినప్పుడు నువ్వే కాలు బయట పెట్టుకోవాల్సి వస్తుంది, అన్ని పనులు చేసుకోవాలి. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా భర్త ఉన్నాడు, సంపద ఉంది, కాలు మీద కాలేసుకొని కూర్చుంటాను, నేను ఏ పని చెయ్యను అని ఆడవాళ్ళు నిర్ణయం చేసుకొని సుఖాలకు అలవాటు పడితే కాలం కలిసి రానప్పుడు, సహధర్మచారి వెళ్ళిపోయినప్పుడు ఏ పనులు ఎలా చేయాలో తెలియదు, చేయడానికి ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు, జీవితం దుర్భరమైద్ది. అప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడాలి. స్త్రీలకు వచ్చే కష్టాలు ఇవి. ఎవరి మీద ఆధారపడాలి? కనిపించిన వాళ్ళందరి మీద ఆధారపడాలి, అందరినీ నమ్మాలి. వాళ్ళందరూ మనకు సాయం చేసినట్టుగానే నటిస్తారు, కానీ చివరికి మనని ఉపయోగించుకొని మోసం చేసే ప్రయత్నాలు జరుగుతాయి. అలా ఎంతోమంది ఆడవాళ్ళు తమ జీవితాల్లో ధనాన్ని కోల్పోయారు, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. అదే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం మొదటి నుంచి అలవాటు చేసుకుని ఉంటే ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, కనిపించిన ప్రతి వారిని నమ్మాల్సిన అవసరం లేదు. లోకంలో రకరకాల సమస్యలకు సమస్యలకు గురి కాకుండా కావాల్సిన అవసరము లేదు. కాబట్టి స్త్రీలైనా పురుషుడైనా, స్త్రీ పురుష సంబంధమైన పనులన్నీ కూడా భర్త ఉండగానే తాను చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని సంపాదించుకోవాలి. రేపు మంది కాదు కదా, ఆ పురుషుడు వెళ్ళిపోతే అన్ని పనులు మనమే చేయాలి. కాబట్టి భర్త ఉండగానే స్త్రీ పురుష సంబంధమైన పనుల విషయాల్లో కూడా సామర్థ్యం సంపాదించుకోవాలి. అలాగే ఒంటరిగా జీవించడానికి ధైర్యంగా నేర్చుకోవాలి.
భర్త లేకపోతే ఒక్కరోజు ఉండలేను, ఒక రాత్రి ఉండలేను, ఎవరెవరు తోడుంటే కానీ బతకలేను అన్న బలహీనత వచ్చిందా? మరి భర్త శాశ్వతంగా వెళ్ళిపోయిన రోజు వస్తే వెళ్ళిపోవాల్సిందే కదా. ఎవరో ఒకరు, ఎవరు ముందు ఎవరు వెనక ఎలా చెప్తాం? అప్పుడు ఎలా జీవిస్తావు? ఉండగా ఒకరోజు లేకపోతే నేను జీవించను అని అంటే శాశ్వతంగా వెళ్ళిపోతే ఎలా జీవిస్తావు? కాబట్టి అలాంటి బలహీనతలు స్త్రీలు కూడా దగ్గర రానియకూడదు. భర్త లేకున్నా ధైర్యంగా ఒంటరిగా జీవించడం రావాలి, అన్ని పనులు చేసుకోవడం రావాలి, ధైర్యంగా బజారుకి వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం రావాలి. ఇంకా ఏ ఏ పనులు అయితే ఉన్నాయో సమాజంలో బతకడానికి వీలైన పనులు, తప్పకుండా చేయాల్సిన పనులు అవన్నీ కూడా చేయడంలో తర్ఫీదు పొందాలి. అలాగే పురుషుడు స్త్రీ లేకపోయినా సరే నేను వంట చేసుకోగలను, టీ పెట్టుకోగలను, ఇల్లు తుడుచుకోగలను, బట్టలు ఉతుక్కోగలను అనే యొక్క ధైర్యాన్ని, సామర్థ్యాన్ని పురుషుడు సంపాదించుకోవాలి. ఇవన్నీ వృద్ధాప్యంలో ఇద్దరికీ ఉపయోగపడతాయి. ఊరికనే గాంధీ మహాత్ముడు తన బట్టలకు కావాల్సిన నూలు తానే నేసుకునేవాడు, అందుకే మహాత్ముడయ్యాడు. మహాత్ముడి గొప్పతనాన్ని, లక్షణాలని వేదికల మీద ఎక్కి ఉపన్యాసాలు ఇస్తే మహాత్ములు కారు, దానివల్ల ప్రయోజనం కూడా ఏం లేదు. మహాత్ములు ఆచరించిన జీవిత విధానాలని మనం ఆచరించాలి, తీసుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అలాగే తల్లిదండ్రులు పిల్లలకు కూడా, కొన్ని కుటుంబాలు చూశాను, పిల్లలకి ఏ పని రాదు. పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లల్ని కానీ తల్లి తండ్రి తండ్రిగా మారి లేదా తల్లిగా మారి ఆ పిల్లలు పెళ్ళిళ్ళకి ఎదుగుతుంటే కూడా ఆ తండ్రి అనేవాడు, ఆ తల్లి అనే ఆమె ఏ పని చ బయటికి వెళ్ళి ఒక పని కూడా చేయడం చేత కాదు. అన్ని పనులు తల్లిదండ్రులే చేస్తుంటారు. ఏమన్నా అంటే మా వాడికి ఏమీ చేత కాదు, లేదా చెయ్యడు. చెయ్యడు చేత కాదని వదిలేయకూడదు కదా. తల్లిదండ్రులన్నా టీచర్ అన్నా ఏంటి? నేర్పించడం. నేర్పించే అధికారం మనకుంది, నేర్పించాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి పిల్లలని కూడా మన తర్వాత ఇంటి బాధ్యతలను, గృహ బాధ్యతలను వారికి అప్పగించాలి. ఆ అప్పగించే ప్రయత్నంలో వారిని సమర్థులుగా తయారు చేయాలి. సరే, వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు దెబ్బతినవచ్చు, తప్పు చేయవచ్చు, లేదా వాడు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి రెండు వేలు అని చెప్పి నీకు చెప్పవచ్చు, మోసం చేయొచ్చు. కానీ దాన్ని కూడా నువ్వు గ్రహించాలి, దాన్ని కూడా నువ్వు హెచ్చరించాలి, దాన్ని కూడా సరిచెయ్యాలి, వాడికి బాధ్యతలు నేర్పించాలి. మనం ఉండగానే వెళ్ళే వెళ్ళేలోగానే, మళ్ళీ చెప్తున్నాను, తల్లిదండ్రులు కూడా ఎంతవరకు ఉంటారు? భగవంతుడు పిలుపు వస్తే తల్లి అయినా వెళ్ళాలి, తండ్రి అయినా వెళ్ళాలి, భర్త అయినా వెళ్ళాలి, భార్య అయినా వెళ్ళాలి. కాబట్టి ఈ సాంసారిక జీవితంలో ఇదంతా కూడా ఒక ప్రయోగశాల, ఒక కురుక్షేత్ర సంగ్రామం జీవితం అంటే. కాబట్టి నిరంతరం యుద్ధం చేయాల్సిందే గెలవాలంటే, నిరంతరం పని చేయాల్సిందే.
ప్రయోగాలు చేయాల్సిందే, వదిలిపెట్టకుండా ప్రయత్నం చేయాల్సిందే. పిల్లలు పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పెళ్ళి చేసేలోగానే వాడు అన్ని పనులు చేయగలిగిన సామర్థ్యం వచ్చి సంసారం దిద్దుకోగలడు, చేసుకోగలడు, వాడి కుటుంబాన్ని వాడు చూసుకోగలడు, బయట ఇంట పనులు చేసుకోగలడు అని విశ్వాసం కుదిరిన తర్వాత వాడికి అవన్నీ వచ్చిన తర్వాతనే పెళ్లి చేయాలి. లేదా పెళ్ళికి ముందే ఇవన్నీ వాడికి చెప్పి నేర్పించి సంసారంలోకి దించాలి. సంసారంలోకి వచ్చిన తర్వాత దగ్గర ఉండి బజారు వెళ్ళు, ఈ సరుకులు తీసుకురా, ఈ కూరగాయలు తీసుకురా, ఈ బాధ్యతలు చేయి, ఈ పనులు చేయి, ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి అని అన్నీ కూడా పిల్లలకు నేర్పించినప్పుడు వారి తర్వాత ఆ కుటుంబ బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తారు. ఇది తల్లిదండ్రుల బాధ్యత. భార్య పనులు భర్త, భర్త పనులు భార్య చేయడం ముసలితనంలో, వృద్ధాప్యంలో వారి జీవితాల్ని ఇబ్బంది లేకుండా సమస్యల్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళడానికి, హ్యాపీగా జీవించడానికి వారు నేర్చుకోవాల్సిన పనులు ఉంటాయి. కాబట్టి ఈ కర్మ భూమిలో కర్మలు సక్రమంగా చేయడం నేర్చుకుని చేసిన వాళ్ళు మాత్రమే సుఖంగా బ్రతకగలుగుతారు. అలాగే ఏ కర్మ మంచి కర్మ, ఏ కర్మ చెడ్డ కర్మ తెలుసుకొని మంచి కర్మలు చేసిన వాళ్ళు మాత్రమే మంచి ఫలితాలు పొంది సుఖంగా జీవిస్తారు. ఎందుకో బాబాగారు ఈ వీడియో చేయాలని సంకల్పం ప్రసాదించారు. ఈ వీడియో చేస్తున్నాను, చేశాను. కొంతమందికైనా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. నాకు కూడా ఉపయోగపడుతుంది. సాయిరాం.